గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. విపరీతమైన కోపము ఉన్న భర్తని మార్చడం ఎలాగా, దారిలోకి తెచ్చుకోవడం ఎలాగా, అదుపులేని కోపము, ఆ కోపం వల్ల మేమందరం బాధలు పడుతున్నాము. ఇది నాకు ఈ మధ్య వచ్చిన కామెంట్స్. ఇలాంటి కామెంట్స్ కొన్ని వచ్చాయండి, నాకు ఇంతకు ముందు కూడా వచ్చాయి. భర్తకు విపరీతమైన కోపం అండి సత్యభామ గారు, ఏం చేయాలో అర్థం కావడం లేదు, పైగా దీనికి ఏదైనా పూజలు ఉన్నాయా, రెమెడీలు ఉన్నాయా అని అడుగుతున్నారు. ఏం చేయాలో నేను చెప్తా. దానికంటే ముందు మీకు ఒక విషయం చెప్పాలి. ఇది చివరి వరకు వీడియో చూస్తారో లేదో తెలియదు కాబట్టి ముందే చెప్తున్నా. ఇలాగా ఇళ్లల్లో ఉండే రకరకాల సమస్యలు, భార్యాభర్తల మధ్య సరిగా సామరస్యం లేకపోవడము, గొడవలు, లేదంటే కోపిష్టి భర్త, తాగుబోతు భర్త, ఇలా ఏమైతే సాంసారికమైన సమస్యలు ఉన్నాయో వాటికి ఎక్కువగా బాధపడే వాళ్ళు మహిళలు. కాబట్టి వీటికి సంబంధించి సోషల్ మీడియాలో వీడియోస్ చేయడము, యాడ్స్ ఇవ్వడము, మాకు కాల్ చేయండి, ఈ రెమెడీ చెప్తాము, లేకపోతే వారి జాతకం పంపించి మాకు ఒక మిస్డ్ కాల్ కొట్టారంటే చాలు, మేమే అన్ని ప్రక్రియలు చేసేస్తాము, లేదంటే ఈ మంత్రం చేస్తే అందరూ వశమైపోతారు అని తంత్రమంత్రాలు చెప్పడం, ఇలాంటివి ఎక్కువైపోయాయి. దయచేసి ఇవేమి ప్రయత్నించకండి, ఇవేమి వర్కౌట్ అవ్వవు సరికదా, మిమ్మల్ని ఇంకా సమస్యల్లో కష్టాలు ఊబిలో ముంచేస్తాయి, మెంటలెక్కిచ్చేస్తాయి మీకు. కాబట్టి మీ సహోదరిగా తోబుట్టుగా భావించండి, సహృదయంతో చెప్తున్నా నేను, వీటి జోలికి మీరు పోనే వద్దు. ఇహపోతే ఇలాంటివి ఏమైనా ఉంటే వాటికి ప్రత్యేకమైన పూజా విధానాలు ఏమైనా ఉన్నాయా? ఇది కదా రెండో ప్రశ్న. ఇప్పుడున్న రోజుల్లో, ఇప్పుడున్న పరిస్థితుల్లో చూసుకుంటారండి, మనుషులకి మానసికంగా ఈ సమాజాన్ని చూసి, లేకపోతే ఇప్పుడున్న సమాజానికి, పరిస్థితులకి, వాతావరణానికి రకరకాల సమస్యలు, మానసిక ఒత్తిళ్లు, టెన్షన్స్, రకరకాలైన మనస్తత్వాలు బాగా పెచ్చి పెరిగిపోయినాయి. ఈ సమస్యలకి కేవలం పూజలు చెప్పి పలానా పూజ చేయండి అని వదిలేశారంటే నేను కూడా సమాజాన్ని మూఢనమ్మకాల్లోకి నెడుతున్నట్టే లెక్క. సంపూర్ణంగా దైవం పట్ల విశ్వాసం ఉంచే నేను ఈ మాటలు మాట్లాడుతున్నాను. నాకు పరమాత్మ అంటే సంపూర్ణమైన విశ్వాసం ఉంది. మీ అందరికీ నేను గత 2 సంవత్సరాలుగా తెలుసు. Govinda seva ఛానల్ స్టార్ట్ చేసి శ్రీరామనవమి రోజుకు 2 సంవత్సరాలు పూర్తయింది. 2023 శ్రీరామనవమి రోజు రామనామంతో ఛానల్ ఆరంభం చేశాము. 2025 శ్రీరామనవమికి 2 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుంది. ఈ 2 ఏళ్ల నుండి నేను మీలో చాలా మందికి రీచ్ అయ్యా. అందరికీ తెలుసు నాకు పరమాత్మ పట్ల విశ్వాసం ఉంది, నేను భగవద్గీత ప్రచారం చేస్తాను కూడా. కానీ ఇలాంటి విషయాలకి ఏదో ఒక పూజ చేసేసుకోండి, పలానా స్తోత్రం రోజుకు ఒక 10 సార్లు చదివేయండి అయిపోతుందని చెప్పి ముగిస్తే నా బాధ్యత పూర్తయినట్లు కాదు. కాబట్టి నేను మీకు విస్తారంగా చెప్పదలుచుకున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ భర్తకు కానివ్వండి, భార్యకు కానివ్వండి, ఇంట్లో ఇతర ఏ కుటుంబ సభ్యులకైనా కూడా విపరీతమైన కోపం ఉందనుకోండి, గుర్తుపెట్టుకోండి, కొందరికి జన్మతః ముక్కు మీద కోపం ఉంటుంది, విపరీతమైన వీర ఆవేశం ఉంటుంది. ఎంత కోపం ఉంటుందంటే అది కంట్రోల్ కూడా చేసుకోలేనంత కోపం ఉంటుంది. ఆ కోపం మీద ఎవరైనా కొట్టేస్తారు, ఎదురుగా ఉన్న వస్తువులు పగలు కొట్టేస్తారు. మరలా వాళ్ళ కోపం అంతా చల్లబడిపోయిన తర్వాత వాళ్ళంతా మంచోళ్ళు ఉండరు. ఒక గంట క్రితము ఇంత హంగామా సృష్టించింది ఇతడేనా అని మనకే ఆశ్చర్యం కలుగుతుంది. అంత కోపం కొందరికి ఉంటుందండి, అది జన్మతః కొందరికి ఉంటుంది. దానికి ఒకే ఒక్క మందు ఉందండి, ఇది నిజము, కరెక్ట్గా పనిచేస్తుంది అనమాట. ఒకే ఒక్క మందు. ఎప్పుడైనా సరే ఒక వ్యక్తికి మీ ఇంట్లో కోపం కానీ వచ్చిందంటే బాగా కోపం మీద ఏదో ఒకటి అరవడమో, ఏదో ఒకటి అనడమో, కించపరచడమో, నిందించడం మొదలుపెట్టాడంటే అవతల వాళ్ళు మాట్లాడకండి ప్లీజ్. నేను చెప్తుంది ఎవరిని వాళ్ళ గౌరవాన్ని తగ్గించడం, మర్యాద తగ్గించడం అంటే వాళ్ళు ఎన్నన్నా పడుండాలా, ఇలాంటి కోపతాపాల గురించి కాదు. ఆ విషయం సద్దు మణిగి ఎవరికి ఏ విధమైన నష్టం జరగకుండా ఉండాలంటే, ఎవరో బాధపడకుండా ఉండాలంటే ఒకే ఒక్క ఫార్ములా. కోపం వచ్చిన వ్యక్తి ఇష్టం వచ్చినట్టు అరుస్తున్నా, గోల చేస్తున్నా, నిందిస్తున్నా, బూతులు తిడుతున్నా కాసేపు తమాయించుకొని కాసేపు కంట్రోల్గా నోరెత్తకుండా ఆగిపోండి. నిజమండి, ఒక్కసారి ప్రయత్నం చేసి చూడండి నా మాట విని దయచేసి. నోరెత్తకుండా మీరు ఉండండి. మీ భర్త గారే ఉన్నారు, విపరీతమైన కోపం, ఆ కోపం మీద ఏదో అంటున్నాడు, మీరు తిరిగి అన్నారనుకోండి, అతను అసలే కోపం నాలుగు అంటాడు. వాళ్ళు నాలుగు అన్నప్పుడు మనకు గొంతు కూడా లేస్తుంది, మనం కూడా ఏవో నాలుగు అనేస్తాం. దాంతో అప్పుడు అతనికి ఏమిటి, తన కోపం వచ్చినప్పుడు ఇంకా రెచ్చిపోతున్నాడు అనిపిస్తుంది అనమాట. దాంతో తిరిగి తనడం మొదలెడతాడు, చేతిలో ఉన్న పగలగొట్టడం మొదలెడతాడు. ఎవరికి నష్టము? అది ఆగేది లేదు. కోపం మీద ఏదైనా చెప్పినా వాళ్ళకి అర్థం కాదు ఆ కోపం తగ్గేంత వరకు. ఈ లోపల యువతల వాళ్ళు కూడా ఆగకుండా వీళ్ళు కూడా కోపం తెచ్చుకొని ఏదో ఒకటి అంటాం. కొందరు లేడీస్ అయితే సన్నాయి నొక్కులు నొక్కుతూ ఉంటారు, గట్టిగా అరవరు కానీ ఏదో ఒకటి మూలుగుతూ ఉంటారు. ఆ మూలుగులు నీలుగులు వీళ్ళు ఇంకా కోపాన్ని తెప్పించి వీళ్ళు ఇంకా రెచ్చిపోతారు వీళ్ళు. కాబట్టి కాస్త ప్రాక్టీస్ చేయండి. కోపంలో ఉన్న వ్యక్తికి ఇతని కోపం ఎక్కువ అని తెలిసినప్పుడు, కోపం మీద ఏదైనా ఒక మాట అంటున్నప్పుడు మీరు అసలు నోరెత్తకండి, సైలెంట్గా ఉండండి. సైలెంట్గా ఉన్నారంటే ఎక్కువసేపు అరవలేడు, కేకలేయలేడు, వస్తువులు పగలగొట్టలేడు. నువ్వు తిరిగి మాట్లాడటం లేదేంటి నేను అరుస్తుంటే అని నిన్ను తిరిగి అడిగినా మీరు మాట్లాడకండి. ఇదొక్కటే మందు ప్రభావవంతంగా పనిచేస్తుందండి, ప్రభావవంతంగా పనిచేస్తుంది ఇదొక్కటే మందు. కాసేపు మాట్లాడుకుంటే సైలెంట్ అయిపోండి. ఇప్పుడు ఆ హాల్లో గొడవ అనుకోండి, మీరు ఏదో వంటింట్లోకి మీ రూమ్లోకి వెళ్ళేసేసి మీ పని మీరు చేసుకోండి. ఎంతసేపు అరుచుకుంటారు, కాసేపు అవుతుంది, సైలెంట్ అయిపోతారు అంతే. అలాంటి గొడవలు 2-3 జరిగాయంటే వాళ్ళు కూడా దారిలోకి వస్తారు. నేను ఎంత కోపంలో కేకలేసినా కూడా అవతల నుండి స్పందన ఉండదు, వాళ్ళు తిరిగి నన్ను ఒక మాట అనరు, వాళ్ళదేదో వాళ్ళు చూసుకుంటారు. అంటే ఏంటంటే నేను వేసే కేకలు, నా తగవు, నా గొడవలు వీళ్ళు అసలు పట్టించుకోవడం మానేశారు అని ఎప్పుడు ఆ వ్యక్తికి తెలుస్తుందో అతను ఆటోమేటిక్గా అరవడం మానేస్తాడు. చూడండి ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో. మీకు డ్యామేజ్ అవ్వదు, మీరు కోపం తెచ్చుకుని అరిసి ఆవేశపడి బీపీ తెచ్చుకోరు, మీరు తిరిగి అరిచి వాళ్ళు అరిచి మళ్ళీ మీరు అరిచి వాళ్ళ మీద పడి కొట్టి ఆవేశం మీద హత్యల దాకా పెడతాయండి కోపాలు. క్రోధాద్భవతి సమ్మోహ సమ్మోహ స్మృతి భ్రమ స్మృతిభ్రంశ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. కృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పాడు, విపరీతమైన కోపం ఉన్నవాడికి బుద్ధి నాశనం అయిపోతుంది, మోహం కలుగుతుంది, మతిభ్రమ కలుగుతుంది, వాడు పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తూ ఉంటాడు అనమాట. దానివల్ల ఏమవుతుంది, బుద్ధి నాశనం అయిపోయి జీవితం నాశనం అయిపోతుంది. పరమాత్మ భగవద్గీతలో చెప్పారు ఈ విషయం. కాబట్టి కోపం వచ్చిన వాళ్ళ ముందు మాట్లాడొద్దు, అక్కడ నుంచి సైలెంట్గా పక్కకెళ్ళండి. ఏదో ఒకటి మనం కూడా అందాము, ఏదో ఒక మొక్క అనకపోతే ఎలాగా, అనకపోతే నా గొప్పతనం ఏమిటి అనే పంతాలు కాసేపు పక్కన పెట్టండి. ఆ మాత్రం మనం ఓడిపోయినట్లు కాదు. ఎప్పుడు వారి కోపంతా దిగిపోయి మళ్ళీ ప్రశాంతంగా ఉంటారో, వాళ్ళు ప్రశాంతంగా ప్రేమగా ఉన్నారు అనిపించినప్పుడు అంతటి ప్రేమగానే మీరు చెప్పండి. అన్న నరిచి కేకలేసి బీపీ తెచ్చుకొని ఎదురు ఫ్లాట్లో వాళ్ళు, పక్కిళ్ళలో వాళ్ళు, పక్క వీధిలో వాళ్ళు అందరూ విని ఏం సాధించావు, ఏంటి ఉపయోగం, ఇన్ని మంచి పనులు చేస్తావు, కుటుంబాన్ని పోషిస్తున్నావు, అందరిని బాగా చూసుకుంటావు, ఇంత చదువుకున్నావు, నీ వేసే కోకలు కేకలు కోపము బూతుల వలన ఎంత చెడ్డ పేరు తెచ్చుకుంటున్నావు, దీనివల్ల ప్రయోజనం ఏముంది, మంచివాడు అని పేరు తెచ్చుకొని ఇన్ని మంచి పనులు చేస్తూ ఆ కోపం వల్ల నీకు ఎంత చెడ్డ పేరు వస్తుందో చూడు అని ఈ విధంగా వాళ్ళకు అర్థమయ్యేలాగా కీ తిప్పి మాట్లాడండి. అది కూడా ప్రేమగా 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 గుర్తుపెట్టుకోండి. మహిళలైనా అంతే, ఆడవాళ్ళకు ఒకసారి భార్యలకు విపరీతమైన కోపం ఉంటుంది. ఆ భర్త పాపము మనుదన పాములా సైలెంట్గానే ఉంటాడు, అమాయక చక్రవర్తిలా ఉంటాడండి. లేడీస్కి తీవ్రమైన కోపం వస్తుందండి, నేను చూశాను కూడా. ఆ భర్త ఇంటికి రావడమే మొదలు పెడతాడు, ఆఫీస్ వదిలేసిన వెంటనే రాకుండా ఇప్పటివరకు ఎక్కడ తిరుగుతుందో, ఎవరో వాకిట్లో వాటర్ కూడా ఇవ్వకుండా అడుగుతుందండి, తిరగబడుతుంది భర్త మీద. ఆ ఇంటికి రాగానే తగవేసుకునే భార్యలు ఉన్నారు, నేను చూశానండి. ఇక్కడ నేనే మహిళలను వెనకేసుకురావట్లేదు, అలా అని ఏదో మగవారు దుష్టులని అనడం లేదు. తప్పు ఎవరిదైనా తప్పే, తప్పు ఎవరిదైనా సరే వాడు దిద్దుకోవాల్సిందే. భర్త ఇంటికి రాగానే, ఇంకా వాకిట్లోకి రాగానే, తలుపు తీయగానే హాల్లోనే తగ్గు వేసుకునే మహిళలు చాలామంది ఉన్నారు. ఇంకా వీళ్ళకి ఇల్లు నరకమైపోయింది అనమాట. వీళ్ళకి ఏంటంటే బారుకో కూర్చొని తాగడమో, లేదంటే ఇంకేదన్నా వేరే మార్గం చూసుకొని సుఖపట్టమో ఆ ఆలోచనలోకి వెళ్తారు. భార్య అలాగా ప్రవర్తిస్తూ ఉంటే నీ జీవితం ఎందుకు నాశనం చేసుకుంటావు? భార్య మంచిది కాదు, గయ్యాలి, అందుకని నీ క్యారెక్టర్ వదిలేసుకుంటావా? నువ్వు తాగి నీ జీవితం నాశనం చేసుకుంటావా? పట్టించుకోవడం మానేయాలి. భార్య గయ్యాలి, మంచిది కాదు, పట్టించుకోవడం మానేయాలి. తినగలిగితే ఇంట్లో, తినలేకపోతే హ్యాపీగా బయట నచ్చింది తినటం, ఇంటికి రావడము, మీ పనులు మీరు చేసేసుకోవడం, శుభ్రంగా పడుకోవడం. అవతల వాళ్ళకి నీవు అరిచినా అరవకపోయినా, అన్నం పెట్టినా పెట్టకపోయినా, నన్ను పట్టించినా పట్టించుకోకపోయినా నా లైఫ్ గడిచిపోద్ది బ్రహ్మాండంగా, నేను ఎప్పటికీ హీరోనే, నేను అలాగే నిలబడి ఉంటాను, నీ వలన ఏదో నా బతుకు నాశనం అయిపోయిందనో, లేదంటే నా బతికింతేనే గెడ్డాలు పెంచుకొని బైరాగిలా ఉంటాను నేను, నాకు అంత అవసరం లేదు, నేను ఎప్పటికీ గ్రేటే అని నీ భార్యకు నిరూపించగలగాలి. అప్పుడు భార్య లైన్లోకి వచ్చేస్తారు. ఒకటే గుర్తుపెట్టుకోవాలి, అవతల వాళ్ళు పిచ్చి కుక్కలు అయ్యారంటే మనం పిచ్చి కుక్కలు అవ్వకూడదు. వాళ్ళకే మనకి అప్పుడు తేడా ఉండదు. వాళ్ళ కోపం అండి అనేసి కంప్లైంట్ చేసే హక్కు మనకు ఉండదు. అవతల వాళ్ళు ఎలా ఉన్నా సరే సర్వకాల సర్వావస్థల్లోనూ మనం మన అస్తిత్వం నిలబెట్టుకుంటూ అంతే శాంతంగా లౌక్యంగా మన పని మనం చేసుకుంటూ ప్రశాంతంగా ఉండాలి. అవతల వాళ్ళు కనిపించాలి, నేనే కేకలేసి అరిచేసిన వీళ్ళకి చేమ కుట్టినట్టు కూడా ఉండదు. అసలు నేను కేర చేయరు, లెక్క చేయరు. నేను కేకలేస్తుంటే కనీసం వినాలని కానీ తిరిగి అనాలని కూడా వాళ్ళు అనుకోరు, వదిలేశారు నన్ను అని ఎప్పుడైతే భర్తలకి మగవారికి తెలుస్తుందో, లేదా కోపం వచ్చే వాళ్ళకి ఎవరికైనా ఆడవారికి మగవారికి తెలుస్తుందో, వాళ్ళు ఆటోమేటిక్గా అరవడం కూడా దండగే అనేసేస్తే సైలెంట్ అయిపోతారు. ఇదొక్కటే మార్గం. పూజలు స్తోత్రాలు అంటారా, ఒకటే చెప్తున్నాను, మీ నిత్య పూజ మీ ఇష్టదైవానికి మీరు చేసుకోండి. ప్రత్యేకమైన పూజలు ఒకటే చెప్తున్నా, ఉదాహరణకు మీకు దుర్గమ్మ ఇష్టమండి, నేను పలానా రాధాకృష్ణుల స్తోత్రం చదువుకుంటే భార్యాభర్తల ప్రేమ బాగుంటుందండి అని చెప్పాను అనుకోండి. నేను చెప్పినంత మాత్రాన మీకు ఈరోజు వెంటనే రాధాకృష్ణుల మీద మనసు వెళ్ళిపోతుందా? మీ మనసు దుర్గమ్మ మీద ఉందనుకుందాము, వెళ్ళిపోతుందా? మీ మనసు దుర్గమ్మ మీద ఉన్నప్పుడు ఆవిడకే దండం పెట్టుకోండి, ఆవిడ చేయగలుగుతుంది, అన్నీ చేయగలుగుతుంది. అర్థమవుతుంది కదా? డివిజన్స్ ఏమి లేవు. నేను వాటిని అంతగా ప్రోత్సహించను కూడా. మీ నిత్య పూజ సాత్వికమైన విధానంలో గృహదేవతలకి చక్కగా చేసుకోండి, తోచినంతలో చేసుకోండి, ప్రార్థించండి. ప్రార్థించడం తప్పలేదమ్మా, లేదంటే స్వామి ఇదిగో వీరిని కాస్త శాంతపరచు, మంచి బాటలో పెట్టు అని ప్రార్థించడం తప్పులేదు. ప్రార్థించాలి కూడా, మనస్ఫూర్తిగా ప్రార్థించండి. అలాగే ఈ విధంగా ఉండాలి మనం. మనం కంట్రోల్గా ఉండగలిగితే ఎదుటి వాళ్ళు కంట్రోల్గా ఉంటారు. లేకపోతే గొడవలు, దెబ్బలు, విడాకులు, హత్యలు ఎక్కడికి వెళ్తున్నాయండి? ఇవన్నీ కూడా అవసరమా? చేతిలో ఉన్న సెల్ ఫోన్లు ఇస్త్రేసి పగలగొట్టేయడం, కనపడిన వస్తువులు పగలగొట్టేయడం, చేతులు తీసుకుని గోడకేసి గుద్దేయడం, పెళ్ళాన్ని కొట్టడం, ఒక్కోసారి భార్యలే భర్తలను కొట్టడం. ఏమిటంటే మూలం ఏదో చిన్న విషయానికి అవసరం ఇవన్నీ. కాబట్టి ఎప్పుడు గొడవైనా, ఎప్పుడు భర్త కోపంతో ఉన్నా అవతల వాళ్ళు సైలెంట్ అయిపోయి పట్టించుకోకుండా వదిలేస్తే ఎందుకులే వీళ్ళని పట్టించుకోవట్లేదని అవతల వాళ్ళకి తెలియాలి. పట్టించుకోవడం మానేయడం అంటే అన్నం వండేయడం, కూరలు వండేయడం, వాళ్ళని పట్టించుకోవడం అని కాదు. ఆ పర్టిక్యులర్ టైంలో వాళ్ళ కోపం వచ్చినప్పుడు మీరు పట్టించుకోకుండా ఈ పని మీరు చేసుకోండి. సైలెంట్గా ఉండండి. ఎంత గొడవ జరగడం నిశ్శబ్దంగా ఉండండి, అది ఆగిపోతుంది కొద్ది రోజులకి. ఇదొక్కటే ఫార్ములా ఉంది, దయచేసి పాటించండి. అనవసరంగా చిన్న చిన్న గొడవలకు చిలికి తగువలు పెట్టుకుని కుటుంబాలు, జీవితాలు నాశనం చేసుకోకండి. ప్రేమగా మీ సోదరుగా చెప్తున్నాను, దయచేసి అర్థం చేసుకోగలరు. ధర్మం రక్షిత రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.